Welcome to our channel my school. Inter first year botany నుండి విట్టేకర్ 5 రాజ్యాల వర్గీకరణ చూస్తున్నాం. ఇందులో ఫస్ట్ రాజ్యం మొనిరా అయిపోయింది. ఇప్పుడు సెకండ్ వన్ ప్రొటిస్టా రాజ్యం గురించి చూద్దాం. ప్రొటిస్టా రాజ్యంలో ఏ జీవులను చేర్చారు? ఆన్సర్ ఏకకణ నిజకేంద్రక జీవులను చేర్చారు. ప్రొటిస్టా జీవులకు ఉదాహరణ. ప్రొటిస్టా జీవులకు ఉదాహరణ క్రైసోపైట్లు, డైనోప్లాజెల్లెట్లు, యూగ్లినాయిడ్లు, జిగురుబూజులు. ఈ ప్రొటిస్టా జీవులన్నీ కూడా ప్రధానంగా జలచర జీవులే ఉంటాయి. ప్రొటిస్టా జీవులలో చలనం కషాబాలు లేదా శైలికల ద్వారా. కొన్నిట్లలో కషాబాలు ఉంటాయి, కొన్ని జీవులలో శైలికల ద్వారా చలనం ఉంటుంది. ప్రొటిస్టా జీవులలో అలైంగిక ప్రత్యుత్పత్తి కణ విచ్ఛిత్తి సిద్ధ బీజాల ద్వారా, కణ విచ్ఛిత్తి ద్వారా లేదా సిద్ధ బీజాల ద్వారా. ప్రొటిస్టా జీవులలో లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తి విధానం కణాల సంయోగం, కణ సంయోగం అంటాం. క్రైసోపైట్లకు ఉదాహరణ. క్రైసోపైట్లకు ఉదాహరణ డయాటమ్స్, బంగారు రంగు శైవలాలు, డెస్మిడ్స్ అంటాం. డయాటంలలో కనకవచం ఎలా ఉంటుంది? ఆన్సర్ డయాటంల యొక్క కనకవచం రెండు పలచని పెంకు వంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. పైన ఉండేటటువంటి పెంకుని ఎపిథీకా అని పిలుస్తాం, కింద దాన్ని హైపోతీకా అని పిలుస్తాం. వీటి గోడలన్నీ కూడా సిలికాతో నిర్మితమై ఉంటాయి. డయాటమేసియస్ మృత్తిక లేదా కైసల్ గిర అనగానేమి? డయాటమేసియస్ మృత్తిక లేదా కైసల్ గిర అంటే ఏంటి? డయాటంల యొక్క కనకవచ నిక్షేపాల సంచయనాలు. అంటే డయాటంల యొక్క కనకవచాలు సిలికాన్తో నిర్మితం కదా. డయాటంలు చనిపోయిన తర్వాత ఆ కనకవచాలన్నీ కూడా సంచయనం అయిపోయి ఒక దగ్గర పోగైపోయి ఏర్పడినటువంటి మృత్తికను డయాటమేసియస్ మృత్తిక లేదా కైసిల్గర్ అని పిలుస్తారు. డయాటంలో ఎన్ని రకాలు? డయాటంలో రెండు రకాలుగా ఉంటాయి. కేంద్ర సౌష్టం ఉన్నటువంటి డయాటమ్స్ ని సెంట్రేలియస్ డయాటమ్స్ అంటాం. ద్విపార్శ్వ సౌష్టం ఉన్నటువంటి వాటిని పెన్నేలియస్ డయాటమ్స్ అంటాం. కేంద్ర సౌష్టం ఉన్నటువంటి డయాటమ్స్ ని సెంట్రేలియస్ డయాటమ్స్ అంటారు. ద్విపార్శ్వ సౌష్టం ఉన్నాయి పెన్నీలియస్ డయాటమ్స్. నెక్స్ట్ వన్, లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా ఏర్పడ్డ సిద్ధ బీజాలు ఆక్సోస్పోర్లు. లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా ఏర్పడిన సిద్ధ బీజాలు ఆక్సోస్పోర్స్ అంటాం. ఇవి పునరుత్తేజక సిద్ధ బీజాలు. డైనోఫ్లాజెల్లెట్లలో కషాబాల సంఖ్య. డైనోఫ్లాజెల్లెట్లో రెండు కషాబాలు ఉంటాయి. ఒకటేమో నిలువుగా ఉంటుంది, ఇంకొకటేమో అడ్డంగా ఉంటుంది. డైనోఫ్లాజెల్లెట్లలో కషాబ చలనం ఎలా ఉంటుంది? బొంగరం అంటే చలనాలు చూసి ఉంటాయి, అందుకని వీటిని విల్లింగ్ విప్పులు అని పిలుస్తారు. డైనోఫ్లాజెల్లెట్లలో కషాబాలు బొంగరం వంటి చలనాలని కలిగి ఉంటాయి, అందుకని వీటిని విల్లింగ్ విప్పులు అంటారు. నెక్స్ట్ వన్, మీసోక్యారియన్ అనగా? మీసోక్యారియన్ అంటే డైనోఫ్లాజెల్లెట్ల క్రోమోజోమ్లలో హిస్టోన్లు ఉండవు, అందుకే దాన్ని మీసోక్యారియన్ అంటారు. జీవ సందీప్తిని ప్రదర్శించే జీవులకు ఉదాహరణ నాక్టిల్యూకా. జీవ సందీప్తిని ప్రదర్శించే జీవులకు ఉదాహరణ నాక్టిల్యూకా.
నెక్స్ట్ వన్, మధ్యధరా సముద్రంలోని ఎరుపు అలలకు కారణం గోనియాలాక్స్ డైనోఫ్లాజెల్లెట్లు. మధ్యధరా సముద్రంలో ఎరుపు రంగు కారణం ఏంటంటే గోనియాలాక్స్ అనేటటువంటి డైనోఫ్లాజెల్లెట్లు. వీటి యొక్క సంఖ్య పెరగడం వల్ల మధ్యధరా సముద్రంలో ఎరుపు రంగులో అలలు కనిపిస్తాయి. యూగ్లినైడ్స్ లో కనకవచం బదులుగా ఉండే నిర్మాణం ఏది? పెల్లికిల్ ఉంటుంది. యూగ్లినైడ్స్ లో కనకవచం బదులుగా అధిక ప్రోటీన్ కలిగినటువంటి పెల్లికిల్ ఉంటుంది. దీనివల్లనే అది శరీర నమ్యతను ప్రదర్శిస్తుంది. ఇక్కడ నాణ్యత అనబడింది కదా, నమ్యతను ప్రదర్శిస్తుంది. యూగ్లినాలో ప్రత్యుత్పత్తి అనుదైర్ఘ ద్విధా విచ్ఛిత్తి ద్వారా జరుగుతుంది. యూగ్లినాలో ప్రత్యుత్పత్తి అనుదైర్ఘ ద్విధా విచ్ఛిత్తి. ప్రొటిస్టాకు చెందిన పృతికాహార జీవులేవి? జిగురు బూజులు. జంతువుల ఆదిమమైన బంధువుగా ఏ జీవులను పిలుస్తారు? జంతువులకు ఆదిమమైనటువంటి బంధువు అని ఏ జీవులను పిలుస్తారు? ప్రోటోజోవన్లు. ప్రోటోజోవన్లని జంతువులకు ఆదిమమైనటువంటి బంధువు అని పిలుస్తారు. ఈ ప్రోటోజోవన్లలో కనకవచం ఉండదు. స్లీపింగ్ సిక్నెస్ నిద్రా వ్యాధి కలుగజేసే ప్రోటోజోవన్ ఏది? స్లీపింగ్ సిక్నెస్ ని కలుగజేసేది ట్రిపనోజోమా. జీర్ణాశయం లేదా గల్లెట్ను కణ ఉపరితలం వెలుపల తెరుచుకునే జీవులేవి? ఆన్సర్ వచ్చేసి ప్రోటోజోవన్లు. ఎగ్జాంపుల్కి పారామిషియం. పారామిషియంలో ఏముంటుంది? కణముఖం ఉంటుంది. జీర్ణాశయం లేదా గల్లెట్ అనేది కణం యొక్క ఉపరితలం పైన కనిపించేటటువంటి జీవులు. ఆన్సర్ ప్రోటోజోవన్లు. ఎగ్జాంపుల్ పారామిషియం. మలేరియాను కలుగజేసే పరాన్నజీవి. మలేరియాను కలుగజేసే పరాన్నజీవి ప్లాస్మోడియం. ఆవాల ఆకులపై ఏర్పడే తెల్ల మచ్చ తెగులు ఏ శిలీంధ్రం వల్ల ఏర్పడుతుంది? ఆల్బిగో. ఆవాల ఆకుల మీద ఏర్పడే తెల్ల మచ్చ తెగులు ఆల్బిగో అనే శిలీంధ్రం వల్ల ఏర్పడుతుంది. రొట్టె బీర్ తయారీలో ఉపయోగించే శిలీంధ్రం ఇది? రొట్టె అంటే బ్రెడ్, బ్రెడ్ బీరు తయారు చేయడానికి ఉపయోగించే శిలీంధ్రం ఈస్ట్. గోధుమల కుంకుమ తెగులును కలగజేసే శిలీంధ్రం పక్సీనియా. గోధుమల కుంకుమ తెగులు కలగజేసేది పక్సీనియా. సూక్ష్మజీవనాశకాలను తయారు చేయడానికి వాడే శిలీంధ్రం. యాంటీబయాటిక్స్ తయారు చేయడానికి వాడేది పెన్సిలియం. పెన్సిలియం నొటేటం. పెన్సిలియం అనేది ఒక యాంటీబయాటిక్. ఏకకణ శిలీంధ్రం. ఏకకణ శిలీంధ్రానికి ఉదాహరణ ఈస్ట్. ఈస్ట్ తప్పితే మిగతావన్నీ కూడా తంతు రూపంగా ఉండే శిలీంధ్రాలే. ఈస్ట్ ఒక్కటే ఏకకణ శిలీంధ్రం. శిలీంధ్ర తంతువులను ఏమని పిలుస్తాం? శిలీంధ్ర తంతువులని హైపే అంటారు. శిలీంధ్ర తంతువులని హైపే అంటాం. శిలీంధ్ర తంతువుల యొక్క వలనేమంటాం? శిలీంధ్ర తంతువులన్నీ ఒక వలలాగా ఏర్పడిన నిర్మాణాన్ని శిలీంధ్రజాలం లేదా మైసీలియం అని పిలుస్తాం. శిలీంధ్రాల్లో కనకవచం ఏ పదార్థంచే నిర్మితం? కైటిన్. శిలీంధ్రాల్లో కనకవచం కైటిన్ మరియు పాలిసాకరైడ్లతో నిర్మితం. శిలీంధ్రాల్లో నిల్వాహార పదార్థాలు ఏవి? గ్లైకోజన్, నూనె. శిలీంధ్రాల్లో నిల్వాహార పదార్థాలు గ్లైకోజన్, నూనె. లైకేన్ అనగా, లైకేన్ అంటే ఒక శైవలం శిలీంధ్రం కలిసి సహజీవనం చేస్తే దాన్ని లైకేన్ అంటాం. శైవల శిలీంధ్ర సహజీవనాన్ని లైకేన్ అని పిలుస్తాం. శిలీంధ్రాల్లో ప్రత్యుత్పత్తి. శిలీంధ్రాల్లో ప్రత్యుత్పత్తి మూడు రకాలుగా జరుగుతుంది. ఒకటి శాఖీయ పద్ధతిలో. శాఖీయ పద్ధతిలో జరిగే ప్రత్యుత్పత్తి ముక్కలవ్వడం లేదా కణవిచ్ఛిత్తి ప్రరోహాలు ఏర్పడడం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ వన్ అలైంగిక ప్రత్యుత్పత్తి. ఇది కొనీడియాల ద్వారా, సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఇంకొకటి లైంగిక ప్రత్యుత్పత్తి, ఊస్పోర్లు, ఆస్కోస్పోర్లు, బెసిడియోస్పోర్ల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ వన్ శిలీంధ్రాల్లో లైంగిక ప్రత్యుత్పత్తిలోని సిద్ధ బీజాలు ఎక్కడ ఏర్పడతాయి? శిలీంధ్రాల్లో సిద్ధ బీజాలు లైంగిక ప్రత్యుత్పత్తిలో సిద్ధ బీజాలు ఏర్పడటానికి ప్రత్యేకమైన నిర్మాణాలు ఉంటాయి. వాటిని ఫలనాంగాలు అని పిలుస్తాం. ప్లాస్మోగామి అంటే ఏంటి? ప్లాస్మోగమి అంటే సంయోగ బీజంలోని జీవ పదార్థాల కలయికను ప్లాస్మోగమి అంటారు. శిలీంధ్రాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఫలనాంగాల ఆధారంగా శిలీంధ్రాలు 4 రకాలు. ఒకటి పైకోమైసిటీస్, ఆస్కోమైసిటీస్, బెసిడియోమైసిటీస్, డ్యూటెరోమైసిటీస్. ఈ విధంగా 4 రకాలుగా వర్గీకరించడం జరిగింది. పైకోమైసిటీస్ శిలీంధ్రాల్ని శైవల శిలీంధ్రాలు అంటారు. ఆస్కోమైసిటీస్ ని సాక్ ఫంగి అని పిలుస్తారు. బెసిడియోమైసిటీస్ సంబంధించిన శిలీంధ్రాల్ని బ్రాకెట్ ఫంగి అంటారు. డ్యూటెరోమైసిటీస్ సంబంధించినటువంటి శిలీంధ్రాల్ని ఇంపర్ఫెక్ట్ ఫంగి అంటారు. Imperfect fungi. ఏకకణయుత శిలీంధ్రాలు ఏవి? ఇంతకు ముందు కూడా వచ్చింది బిట్టు. ఏకకణయుత శిలీంధ్రం ఈస్ట్. కోఫ్రోఫిలస్ అంటే పేడపై పెరిగే శిలీంధ్రాలు. కోఫ్రోఫిలస్ అంటే పేడ మీద పెరిగే శిలీంధ్రాల్ని కోఫ్రోఫిలస్ అంటారు. ఆస్కోమైసిటీస్ లో ఫలనాంగాలు ఇవి. ఆస్కోమైసిటీస్ లో ఆస్కోకార్పులు ఉంటాయి. గుండ్రని ఆస్కోకార్పులు కూడా చాలా రకాలు ఉంటాయి. గుండ్రగా ఉండి ముఖరంధ్రం లేనటువంటి ఆస్కోకార్పుల్ని క్లిస్టోథీషియం అంటాం. క్లిస్టోథీషియం గుండ్రగా ఉండి ముఖరంధ్రం లేని ఆస్కోకార్పులని క్లిస్టోథీషియం అంటాం. కూజ ఆకారంలో ఉన్నటువంటి ఆస్కోకార్పుని పెరిథీషియం అంటాం. కప్పు లేదా సాసర్ ఆకారంలో ఉన్నటువంటి ఆస్కోకార్పుని అపోథీషియం అంటాం. నెక్స్ట్ వన్ జీవరసాయన జన్యుశాస్త్ర పరిశోధనలో విస్తృతంగా వాడే శిలీంధ్రం ఏది? జీవరసాయన జన్యుశాస్త్ర పరిశోధనలో వాడే శిలీంధ్రం న్యూరోస్పోరా. న్యూరోస్పోరా అనే శిలీంధ్రాన్ని ఎక్కువగా ప్రయోగాల కోసం ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ తినదగిన ఆస్కోమైసిటీస్ కి చెందినటువంటి శిలీంధ్రాలు ముర్రేల్స్ అండ్ ట్రపుల్స్. ముర్రేల్స్ ని ట్రపుల్స్ ని ఇవి తినదగినటువంటి శిలీంధ్రాలు ఆస్కోమైసిటీస్ కి చెందినవి. బెసిడియోమైసిటీస్ శిలీంధ్రాల్లో జరిగే లైంగిక ప్రత్యుత్పత్తి ప్లాస్మోగమి. బెసిడియోమైసిటీస్ శిలీంధ్రాలు జరిగేటటువంటి లైంగిక ప్రత్యుత్పత్తి ప్లాస్మోగమి. బెసిడియోమైసిటీస్ లో ఫలనాంగాలు బెసిడియోకార్పులు. ఆస్కోమైసిటీస్లో అయితే ఆస్కోకార్పులు, బెసిడియోమైసిటీస్లో అయితే బెసిడియోకార్పులు. ఈ బెసిడియోమైసిటీస్లో ఉండే జాతులేవి? అగారికస్, యూస్టలాగో, పక్సినియా, పాలిపోరస్, లైకోపెర్డాన్ ఇవన్నీ ఉంటాయి.
ఇక్కడ అగారికస్ అనేవి పుట్టగొడుగు, యూస్టిలాగో అనేది కాటుక తెగులు శిలీంధ్రం, పక్సీనియా కుంకుమ తెగులు శిలీంధ్రం, పాలిపోరస్ అనేది బ్రాకెట్ పంగి, లైకోపెడ్డస్ అనేది పబ్బాల్ అంటారు. నెక్స్ట్ వన్ డ్యూటిరోమైసిటీస్ ను ఇంపర్ఫెక్ట్ ఫంగి అంటాం కదా. ఇంపర్ఫెక్ట్ ఫంగి ఎందుకు అలా అంటారంటే వీటిలో ఓన్లీ అలైంగిక దశ లేదా శాఖీయ దశలు మాత్రమే గుర్తించారు, లైంగిక దశని గుర్తించలేదు. అందుకనే డ్యూటిరోమైసిటీస్ ని ఇంపర్ఫెక్ట్ ఫంగి అని పిలుస్తారు. ఒకవేళ ఏదైనా జీవిలో కనుక లైంగిక దశను గుర్తించినట్టయితే దాన్ని డ్యూటిరోమైసిటీస్ నుంచి తీసి అది ఆస్కోమైసిటీస్ లక్షణాలు ఉంటే ఆస్కోమైసిటీస్ కలుపుతారు, బెసిడియోమైసిటీస్ సంబంధించిన లక్షణాలు ఉంటే బెసిడియోమైసిటీస్ లో కలుపుతారు. డ్యూటెరోమైసిటీస్ లో మాత్రం ఓన్లీ అలైంగిక శాఖీయ దశలు కలిగి ఉన్నటువంటి శిలీంధ్రాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి వీటిని ఇంపర్ఫెక్ట్ ఫంగి అని పిలుస్తారు. డ్యూటెరోమైసిటీస్ లో అలైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది? కొనీడియాల ద్వారా జరుగుతుంది. మాడు వ్యాధి, ఎర్లీ బ్లైట్ తెగులు అంటాం. దీన్ని కలిగించే శిలీంధ్రం ఏంటి అంటే ఇది డ్యూటెరోమైసిటీస్ సంబంధించిన శిలీంధ్రం ఆల్టర్నేరియా. ఆల్టర్నేరియా అనేటటువంటి శిలీంధ్రం వల్ల మాడు వ్యాధి వస్తుంది. ఎరుపు కుళ్ళు వ్యాధి, ఎరుపు కుళ్ళు వ్యాధి కారణం కొలిటోట్రైకం అనేటటువంటి శిలీంధ్రం. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ టాపిక్స్ మీద వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 6th, 7th, 8th, 9th, 10thకి సంబంధించినటువంటి బయోసైన్స్, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ year బాటనీకి సంబంధించినటువంటి బిట్స్ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని ఫాలో కండి. మీరు ఏ టాపిక్ మీద వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోస్లో ఏమైనా చేంజ్ చేయాలా అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.